హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు వీడియోలో చాలా నాకు హెయిర్ ఫాల్ అవుతుంది ఫ్రెండ్స్, చాలా జుట్టు ఊడిపోతుంది ఈ మధ్య. అయితే మనకి చాలామందికి లేడీస్ హార్మోన్ ప్రాబ్లం వల్ల దేనికో తెలియదు కానీ కొంత ఏజ్ వచ్చిన తర్వాత బాగా జుట్టు అన్నది ఊడిపోతూ ఉంటుంది. నాకు అలాగే జరుగుతుంది, హెడేక్ బాగా వస్తుంది. అందుకని నేను Alps rosemary water అందరు రివ్యూస్ బాగా ఉన్నాయి ఈ ప్రోడక్ట్ మీద, అందుకే నేను కూడా ట్రై చేద్దామని చెప్పి ఒకటి ఆర్డర్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మీషోలో మనకి 218 రూపీస్కే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా బాగుంది అని బాగా రివ్యూస్ అయితే ఉన్నాయి. సరే నేను కూడా ట్రై చేద్దాం, మనకి హెయిర్ ఫాల్ బాగా అవుతుంది. ఇంకా ఈ ప్రోడక్ట్ ఏంటంటే మనకి గ్రోతింగ్ కూడా ఎక్కడైతే పలచబడిపోయిన జుట్టు వస్తుందంట ఫ్రెండ్స్. అందుకే నేను ఇది రివ్యూ అన్నది ఎలా ఉన్నదో నేను చూపిస్తాను ఈ వీడియోలో. ఫస్ట్ అయితే హెడ్ బాత్ చేసుకున్న తర్వాతే మనం ఇది యూస్ చేయాలంటండి, ఆయిల్ మీద అయితే యూస్ చేయొద్దు. ఫస్ట్ అయితే హెడ్ బాత్ అయితే చేసుకుందాం. ఓకే, హెడ్ బాత్ అయితే చేసుకున్నాను. బాగా డ్రై అవ్వాలి ఫ్రెండ్స్, చూసారా ఇలా పొడి ఆరిపోవాలన్నమాట హెయిర్ అంతా. ఫస్ట్ అయితే చిక్కులు తీసేసుకుందాం మొత్తం జుట్టు అంతా. నా జుట్టు చూడండి, చిక్కులు తీసుకున్న తర్వాత ఎలా ఊడుతుందో. నాది కొంచెం కర్లీ హెయిర్ అండి, కొంచెం తొందరగా చిక్కు రాదన్నమాట. చూసారా ఎలా ఊడిపోతుందో. అసలు నేనే అసలు ఒక్క వెంట్రుక కూడా ఊడేది కాదండి, అసలు ఎంత అంటే అంత రాలిపోతుంది ఈ మధ్య. నాకు తెలుస్తుంది బాగా చిగుర్లకి బాగా సన్నగా అయిపోతుంది. అందుకని నేను ఆల్ప్స్ గుడ్ నైట్ ఇట్లా రోజ్మెరీ water మనం ఎందుకు యూస్ చేయకూడదని చెప్పి నేను అనుకున్నాను. ఇదైతే ఆన్ అండ్ ఆఫ్ అని మనకు ఒక బటన్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఆన్ ఆఫ్ అని మనం రాసి ఉంది ఆల్రెడీ. మనం ప్రెస్ చేస్తే ఆన్ అవుతుంది, లేదంటే ఆఫ్ అవుతుంది. ఇట్లా మనం ఇట్లా పాయలు పాయల కింద తీసుకుని స్ప్రే అన్నది చేసుకోవాలి. ఇంకా స్ప్రే చేసుకున్న తర్వాత కొంచెం మసాజ్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. మొత్తం పాయలు పాయల కింద తీసుకుని ఈ పాపిట్లో అన్నది స్ప్రే చేసుకోవాలన్నమాట. స్ప్రే చేసుకుంటూ రాసుకోవాలి. మనకి హెయిర్ అయితే ఎక్కడ గ్రోత్ తక్కువ అనిపిస్తుంది అక్కడ అయితే మాత్రం మీరు చేసుకోండి. ఇది హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది అని చెప్పి రివ్యూ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకని నేను తెప్పించాను అనమాట. మొత్తం స్ప్రెడ్ అయ్యేదాకా బాగా అప్లై చేసుకోవాలి లైట్ లైట్గా. ఇంకా మనకి ఇట్లా మసాజ్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదైతే మెయిన్ 2 మినిట్స్ చేసుకోండి ఖచ్చితంగా, ఎందుకంటే బాగా మసాజ్ చేస్తే మనకు బాగా హెడ్కి బాగా పడుతుంది అంటండి. మసాజ్ చాలా ఇంపార్టెంట్. ఇంకా హెయిర్కి అయితే చిగుళ్ళకు కూడా కొంచెం స్ప్రే చేసుకోండి అక్కడక్కడ.
ఎందుకంటే గరుకుగా ఉన్న, అంత డ్రైగా ఉన్నా కూడా స్మూత్నెస్ అన్నది వస్తుందంటండి. అన్నీ రాసిపెట్టి ఉన్నాయి చూసారా. నా హెయిర్ అన్నది ఇట్లా లేస్తుంది అన్నమాట. ఇట్లా రాసుకున్న తర్వాత ఇట్లా ఒక 10 మినిట్స్లో మన డ్రై అయిపోతుంది అంటండి. ఇది దీని ప్రోడక్ట్ ఎలా ఉన్నదన్నది 15 డేస్ ఖచ్చితంగా నేను వీడియో తీసి పెడతాను. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్.